హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరికొత్త టెంపుల్తో మీ ముందుకు వచ్చాను. ఇది సారవ కోట శ్రీ శ్రీ మండలాధీశ్వర స్వామి ఆలయము. ఇది నిర్మించిన తేదీ 24/2/2017, మహాశివరాత్రి మధ్య నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి మనం వెళ్దాము. చూడండి, ఎంట్రన్స్ ఇప్పుడు ఆల్రెడీ మన టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవుతాము. ఇప్పుడు కొండ ఎక్కాల, కొండ మీద ఉందన్నమాట ఆ గుడి. ఇప్పుడు ఎక్కుతున్నాము చూడండి. పూజలు జరగట్లేదు అనుకుంటా, ఎందుకంటే ఎక్కినట్లు ఎవరు ఆనవాళ్ళు లేదు, ఇక్కడ బంద్ చేస్తున్నారు. కానీ వెళ్తుంటారు, ఎవరో ఒకరు వెళ్ళేసి పూజలు చేస్తుంటారు. సగం దూరం అలా మెట్లు ఎక్కాము, అలా ఎక్కుతూనే ఉన్నాము. చూడండి, ఒక్కో మెట్ల దగ్గర ఒక్కో పేరు రాస్తున్నారు. అది వేరే వేరే కలర్స్తో రాస్తుంటే ఆ పేర్లు అయితే మనకు తెలుసును. కాకపోతే ఆ కలర్లో, ఆ మెట్టు కలర్లో ఆ పేరు కలిసిపోయింది. ఏ పేరు లేదో మనకు తెలియదు. కొంత దూరం ఎక్కిన తర్వాత ఇక్కడ మనకి మర్రి చెట్టు కనిపించింది. మన ఇండియన్ కల్చర్ ప్రకారం మర్రి చెట్టుకి పూజ చేస్తారు కదా, అదే ఆ మర్రి చెట్టు అనమాట. అక్కడ కూర్చోడానికి సిమెంటు మెట్లు కూడా ఇవి కట్టున్నారు చూడండి. మెట్లువి పెట్టిన వాళ్ళు వారి వారి పేర్లు అక్కడ దాంట్లో రాస్తున్నారు. అంటే జ్ఞాపకాంతం గుర్తుంటాయని వాళ్ళ పేర్లు రాస్తున్నారు, వాళ్ళ ఊరు పేరు రాస్తున్నారు. అంటే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అండ్ వాళ్ళ ఊరు పేరు. అక్కడ నుంచి అలా ముందుకెళ్తున్నాము చూడండి. మేము వచ్చినప్పటికీ ఆ గుడి దగ్గరికి వెళ్ళినప్పటికీ సాయంత్రం 3 అయిపోయింది. అలాగే వెళ్తున్నాము, ఎక్కుతున్నాము మీదకి. ఒక పక్క రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఇంకో పక్క చెట్లు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఆగి చూస్తే మొత్తం గొల్లచి పూల చెట్లే ఉన్నాయి. చూడండి, మీకు చూపిస్తాను. కానీ ఆకులు మట్టుకి దమంచి రాలిపోయినాయి. కానీ ఒక్క గొల్లచి పువ్వు చెట్టుకి ఒక్క ఆకు కూడా లేదు, మొత్తం పువ్వులే ఉన్నాయి. చూడండి, పువ్వులు అయితే విపరీతంగా ఉన్నాయి. ఆకు కూడా ఒక్క ఆకు కూడా లేదు చెట్టుకి, పువ్వులు ఫుల్గా ఉన్నాయి. అక్కడి నుంచి అలా ముందుకు వెళ్తాము. పర్వాలేదు, ఎక్కడానికి మెట్లు కూడా సదుపాయం ఉంది, బాగుంది, ఎటువంటి ప్రాబ్లము లేదు. అలా ఎక్కుతూనే ఉన్నాను. ఎక్కిన తర్వాత సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ మెట్లకి సెంటర్ రైలింగ్ చేస్తున్నారు. అంటే వచ్చిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు తోవ డివైడ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఆ మెట్లు హైట్ అయినాయి. పిల్లలు ఎవరైనా వస్తే కొంచెం జాగ్రత్త చూసుకొని ఎక్కాలా, లేకపోతే ప్రాబ్లం అవుద్ది. పెద్దలు వచ్చినా కొంచెం జాగ్రత్త చూసుకొని ఎక్కాలా, లేకపోతే పడిపోయే ప్రమాదం ఉంటుంది. అక్కడి నుంచి అలా ఇంకా ముందుకెళ్ళాను. ఇంకా ఎక్కుతున్నారు మెట్లు, పర్వాలేదు, మెట్ల సదుపాయం బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. అక్కడి నుంచి అలా మెట్ల మీదకి ఎక్కిస్తే మళ్ళీ అటు నుంచి రివర్స్ తీసినప్పుడు మీకు గొల్లచి పూలు అన్నాను కదా, అవి చూపిస్తున్నాను చూడండి మీకు. అదే గొల్లచి పువ్వు చెట్టు, వైట్ పూలు ఉంటాయి దానికి. ఆకులు ఒక్క ఆకు కూడా నాకు కనిపించలేదు. అక్కడి నుంచి అలాగే మళ్ళీ ఆగేసి అలా ముందుకు ఎక్కుతున్నాము. కొంచెం హైట్ ఎక్కువ ఉందన్నమాట ఇక్కడికి వచ్చిన తర్వాత.
అలా ముందుకెళ్ళాము. అలా ఎక్కుతూనే ఉన్నాము చూడండి. ఆ మెట్ల మీద పూలు మటుకు దమంచి రాలిపోయినాయి. ఇన్నని కాదు పూలు రాలిపోయినాయి. ఇక్కడ ఎవరు పూజ చేయరు అనుకుంటా, పూలు ఎవరికి తీసుకెళ్ళట్లేదు పట్టుకొని, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందో తెలియదు. ఆల్రెడీ మనం ఆ గుడి దగ్గరికి ఎంటర్ అయిపోయాము. ఇది వెళ్ళే దారి, మనం వెళ్ళే దారి, వచ్చిన దారి వేరే దారి ఉంటుంది అనమాట. భక్తులకి ఇబ్బంది లేకుండా ఇక్కడ నీళ్ళ సదుపాయం కూడా ఉంది చూడండి. వాటర్ can ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది. ట్యాంక్లో ఒక 3 ట్యాప్లు అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ కూర్చోవడానికి సదుపాయం కూడా ఉంది చూడండి. మెట్లు సిమెంట్తో కట్టేసి అలాగా సైడ్ మొత్తం పెట్టేసి ఉన్నారు. వచ్చిన అలా దర్శనం చేసుకొని అలా గుడి చుట్టూ ప్రదర్శన చేసి దేవుని దర్శించి అలా వెళ్ళిపోవడానికి అనమాట. ఇక్కడ ఉండడానికి అవ్వదు, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది. ఆ షెడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది మొత్తం ఫుల్ షెడ్ ఇదేని, చిన్న షెడ్, చిన్న ప్లేస్ అనమాట. ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఏం లేదు. వచ్చిన వాళ్ళు కావాలంటే మెట్ల పైన కూర్చోవచ్చు, కానీ ఇక్కడ కూర్చోవడానికి అవ్వదు, ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంటుంది. కాబట్టి రైలింగ్ అటు సైడ్ రైలింగ్ చేస్తున్నారు ఒక పక్క ఒక సైడ్కి. ఆ రైలింగ్ బట్టి అలాగ ముందు దేవుడిని అలా దర్శనం చేసుకుని కొబ్బరి కట్టుపళ్ళు కొట్టేసి అటు నుంచి అటు వెళ్ళిపోవడానికి. ఇక్కడ ఉండడానికి అవ్వదు, ప్లేస్ తక్కువ. ఇక్కడ ముందుగా మనకు దుర్గమ్మ వారు కనిపిస్తారు. ఆ స్వామివారికి సైడ్కి వినాయక స్వామి వారు కనిపిస్తారు. పక్కన ఇటు పక్క రైట్ సైడ్ ఆ లోపల ఉన్న స్వామివారు మీకు చూపిస్తున్నాను చూడండి. వీరా స్వామివారు శ్రీ శ్రీ నీల మండలాధీశ్వర స్వామి విగ్రహం మాట ఇది. లోపల చూపిస్తున్నాను మీకు చూడండి. నేను వెళ్ళినప్పటికీ 3 అయింది కాబట్టి పంతులు తాళం వేసి వెళ్ళిపోయారు. మరి నేను దర్శనం చేసుకుని కావలేదు, కాకపోతే మీ గురించి అని వీడియో తీస్తున్నాను. కంపల్సరీ చూపించాలి కాబట్టి వీడియో తీసాను, అంతకన్నా మించి ఎక్కువ తీయలేదు. అక్కడ తలుపేస్తుంది చూడండి, డోర్ వేస్తున్నారు. అక్కడ నుంచి అలా వెనక్కి వస్తే మీకు నందీశ్వరుడు కనిపిస్తాడు చూడండి. చూపిస్తాను కూడా మీకు, చిన్న నందీశ్వరుడు పక్కన ఉంటారు అదిగోండి. అంటే గుడి ప్లేస్ చిన్నదన్నమాట, ఎక్కువ జనాలు వస్తే ఉండడం ఒకవేళ ఆ ఊరు అందరు వచ్చినా సరే ఒకసారి వచ్చినా సరే ఉండలేరు ఇక్కడ. ఇక్కడ విగ్రహాలు పూజలు చేస్తున్నారు చూడండి, ప్రసాదం కూడా పెట్టున్నారు. ప్లేస్ చూపిస్తాను చూడండి, అదిగోండి. వచ్చిన దారి అది, ఇప్పుడు మనం వెళ్ళిపోయే దారి ఇదనమాట. ప్లేస్ చూడండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువసేపు కూడా ఉండడానికి అవ్వదు. అలా దర్శనం చేసి అలా చూస్తే అలా వెళ్ళిపోవడమే కానీ అంతకుమించి మించి ఇక్కడ ఏం చేయలేరు. ఉన్న భక్తులకు ప్రాబ్లం వచ్చిన వాళ్ళందరికీ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి నీకు డ్రోన్ వీడియో చూపిస్తున్నా గుడి ఎలాగుంది ఏంటంది. అక్కడ నుంచి మీకు విలేజ్ కూడా చూపిస్తాను చూడండి. ముందుకు డ్రోన్ వీడియో చూడండి, చూస్తున్నారా? అదే ఆ గుడి అన్నమాట. ఎందుకంటే అక్కడ రాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి రాళ్ళు తీసి ఇవన్నీ నున్నగా చేయాలంటే అవ్వదు. మట్టి ఉన్న కొంతవరకు తీసుకొని కొంచెం ఇచ్చేసుకోవచ్చు, కానీ రాళ్ళు ఉన్నాయి కాబట్టి బిజారా ప్రాబ్లం అవుద్ది. అందుకనే ఎందుకంటే రోడ్ నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది గుడి. చూస్తున్నారు కదా మొత్తము. డ్రోన్ వీడియోలు మీకు అంతా క్లియర్గా చూపిస్తున్నాను, విలేజ్ కూడా చూపిస్తున్నాను చూడండి మొత్తము.
సాయంత్రం అయిపోయింది కాబట్టి విలేజ్ మీకు సరిగ్గా కనబడదు, ఎందుకంటే ఆ టైంకి మంచు పడుతుంది. మాకు కొండపైకి ఎక్కినా కానీ గాలి వేయడం వల్ల చలేస్తుంది. ఇది మీరు చూసిందల్లా సారవకోటని. అక్కడ నుంచి మళ్ళీ డ్రోను ఆ టెంపుల్ దగ్గర తీసుకొచ్చాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please like and subscribe, comment బాక్స్లో కామెంట్ చేయండి.